ఓం గణానాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ గురుభ్యో నమః. jathakadarshini ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విశ్వావ‌సు నామ సంవత్సర మేషరాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14 గాను, రాజపూజ్యం 5, అవమానం 7 గాను సూచిస్తున్నవి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు ద్వితీయమున తామ్రమూర్తి, తదాది 18/10/2025 వరకు తృతీయమున లోహమూర్తి, తదాది 5/12/2025 వరకు చతుర్థమున రజతమూర్తి, తదాది సంవత్సరాంతము తృతీయమున రజతమూర్తి, శని సంవత్సరమంతా వ్యయములో లోహమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 12, 6 రాసులందు రజతమూర్తులు, తదాది సంవత్సరమున 11, 5 రాశులందు తామ్రమూర్తులు. శ్రీ విశ్వావ‌సు నామ సంవత్సర వృషభ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం 11, వ్యయం 5గాను, రాజ్యపూజ్యం 1, అవమానం 3గాను సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు జన్మమున రజతమూర్తి, తదాది 18/10/2025 వరకు ద్వితీయమున తామ్రమూర్తి, తదుపరి 5/12/2025 వరకు తృతీయమున లోహమూర్తి, తదాది సంవత్సరాంతము ద్వితీయమున సువర్ణమూర్తి, శని సంవత్సరమంతా లాభమున సువర్ణమూర్తి, రాహుకేతులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 11, 5 రాసులయందు సువర్ణమూర్తులు, తదాది సంవత్సరమంతా 10, 4 రాసులయందు రజతమూర్తులు. శ్రీ విశ్వావ‌సు నామ సంవత్సర మిథున రాశి ఫలితము. ఆదాయం 14, వ్యయం 2గాను, రాజ్యపూజ్యం 4, అవమానం 3గాను సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు వ్యయమున లోహమూర్తి, తదాది 18/10/2025 వరకు జన్మమున సువర్ణమూర్తి, తదుపరి 5/12/2025 వరకు ద్వితీయమున తామ్రమూర్తి, తదాది సంవత్సరాంతము జన్మమున లోహమూర్తి, శని సంవత్సరమంతా దశమున తామ్రమూర్తి. రాహుకేతుల సంవత్సరాది 18/5/2025 వరకు 10, 4 రాశులందు లోహమూర్తులు. తదాది సంవత్సరాంతము 9, 3 రాశులందు లోహమూర్తులు. శ్రీ విశ్వావసునామ సంవత్సర కర్కాటక రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం 8, వ్యయం 2గాను, రాజపూజ్యం 7, అవమానం 3గాను సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు లాభమున తామ్రమూర్తి, తదుపరి 18/10/2025 వరకు వ్యయమున రజతమూర్తి, తదుపరి 5/12/2025 వరకు జన్మమున తామ్రమూర్తి, తదాది సంవత్సరాంతము వ్యయమున సువర్ణమూర్తి, శని సంవత్సరమంతా భాగ్యమున రజతమూర్తి. రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 9, 3 రాశులయందు సువర్ణమూర్తులు, తదాది సంవత్సరమంతయు 8, 4 రాశులందు తామ్రమంతులు. శ్రీ విశ్వావసునామ సంవత్సర సింహరాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం 11, వ్యయం 2గాను, రాజపూజ్యం 7, అవమానం 3గాను సూచిస్తున్నవి. ఈ రాశి వారికి సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు గురుడు రాజ్యమున సువర్ణమూర్తి, తదాది 18/10/2025 వరకు లాభమున లోహమూర్తి, తదుపరి 5/12/2025 వరకు వ్యయమున సువర్ణమూర్తి, తదాది సంవత్సరాంతము లాభమున తామ్రమూర్తి, శని సంవత్సరమంతా అష్టమున లోహమూర్తి. రాహుకేతువుల సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 8, 2 రాశులందు తామ్రమూర్తులు, తదాది సంవత్సరం అంతయు 7, 1 రాశులందు సువర్ణమూర్తులు. శ్రీ విశ్వావసునామ సంవత్సర కన్యారాశి ఫలితాలు. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 9 గాను సూచిస్తున్నవి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు భాగ్యమున రజతమూర్తి, తదాది 18/10/2025 వరకు దశమున తామ్రమూర్తి, తదుపరి 5/12/2025 వరకు లాభమున లోహమూర్తి, తదాది సంవత్సరాంతము దశమున రజతమూర్తి, శని సంవత్సరమంతా సప్తమున తామ్రమూర్తి. రాహుకేతులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 1, 7 రాసులయందు రజతమూర్తులు, తదాది సంవత్సరమంతా 6, 12 రాసులందు రజతమూర్తులు. శ్రీ విశ్వావసునామ సంవత్సర తులారాశి ఫలితాలు. ఆదాయం 11, వ్యయం 5గాను, రాజపూజ్యం 2, అవమానం 2గాను సూచిస్తోంది. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు అష్టమమున లోహమూర్తి, తదాది 18/10/2025 వరకు భాగ్యమున రజతమూర్తి, తదుపరి 5/12/2025 వరకు రాజ్యమున సువర్ణమూర్తి, తదాది సంవత్సరమున భాగ్యమున లోహమూర్తి, శని సంవత్సరమంతా షష్టమమున సువర్ణమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 6, 12 రాశులందు లోహమూర్తులు, తదుపరి సంవత్సరమంతా 5, 11 రాశులందు లోహమూర్తులు. శ్రీ విశ్వావసునామ సంవత్సర వృశ్చిక రాశి ఫలితాలు. ఆదాయం 2, వ్యయం 14 గాను, రాజపూజ్యం 5, అవమానాలు 2గాను సూచిస్తున్నవి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు సప్తమమున తామ్రమూర్తి, తదాది 18/10/2025 వరకు అష్టమమున సువర్ణమూర్తి, తదుపరి 5/12/2025 వరకు భాగ్యమున తామ్రమూర్తి, సంవత్సరాంతరం అష్టమమున తామ్రమూర్తి, శని సంవత్సరమంతా పంచమున రజతమూర్తి, రాహుకేతులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 5, 11 రాసులందు తామ్రమూర్తులు, తదాది సంవత్సరమున 4, 10 రాసులందు తామ్రమూర్తులు. శ్రీ విశ్వావసునామ సంవత్సర ధనుర్రాశి ఫలితాలు. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 1/5/2025 వరకు షష్టమున తామ్రమూర్తిగాను, తదుపరి 18/10/2025 వరకు సప్తమున లోహమూర్తిగాను, తదుపరి 5/12/2025 వరకు అష్టమున రజతమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతము సప్తమున సువర్ణమూర్తి, శని సంవత్సరమంతా చతుర్థమున లోహమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 4, 10 రాసులందు సువర్ణమూర్తులు, తదాది సంవత్సరాంతరము 3, 9 రాసులందు రజతమూర్తులు.
శ్రీ విశ్వావసునామ సంవత్సర మకర రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గాను సూచిస్తున్నవి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు పంచమున సువర్ణమూర్తి, తదాది 18/10/2025 వరకు షష్టమున లోహమూర్తి, తదుపరి 5/12/2025 వరకు సప్తమున లోహమూర్తి, తదాది సంవత్సరాంతము షష్టమున రజతమూర్తి, శని సంవత్సరమంతా తృతీయమున తామ్రమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 3, 9 రాశులందు రజతమూర్తులు, తదాది సంవత్సరాంతము 2, 8 రాశులందు సువర్ణమూర్తులు. శ్రీ విశ్వావసునామ సంవత్సర కుంభరాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం 8గాను, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5గాను సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు చతుర్థమున లోహమూర్తి, తదాది 18/10/2025 వరకు పంచమున తామ్రమూర్తి, తదుపరి 5/12/2025 వరకు షష్టమున తామ్రమూర్తి, తదాది సంవత్సరాంతము పంచమున లోహమూర్తి, శని సంవత్సరమంతా ద్వితీయమున రజతమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 2, 8 రాశులందు లోహమూర్తులు, తదాది సంవత్సరాంతము 1, 7 రాశులందు లోహమూర్తులు. శ్రీ విశ్వావసునామ సంవత్సర మీనరాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1గా సూచిస్తున్నవి. ఈ రాశి వారికి గురుడు సంవత్సరాది లగాయత్తు 14/5/2025 వరకు తృతీయమున సువర్ణమూర్తి, తదాది 18/10/2025 వరకు చతుర్థమున రజతమూర్తి, తదుపరి 5/12/2025 వరకు పంచమున సువర్ణమూర్తి, తదాది సంవత్సరాంతము చతుర్థమున తామ్రమూర్తి, శని సంవత్సరమంతా జన్మమున సువర్ణమూర్తి, రాహుకేతువులు సంవత్సరాది లగాయత్తు 18/5/2025 వరకు 1, 7 రాశులందు తామ్రమూర్తులు, తదాది సంవత్సరమంతవు 12, 6 రాశులందు సువర్ణమూర్తులు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.